అందరికీ నమస్తే. ఈ రోజు అయితే మా నందిగామ గ్రామంలో ఆడపడుచులందరూ కలిసి అమ్మవారికి సారి తీసుకెళ్తున్నారండి. పార్వతీదేవికి సారి తీసుకెళ్తున్నారు. చూద్దాం రండి, అసలు ఏమేమి తీసుకెళ్తున్నారో చూద్దాం రండి. చూడండి, అమ్మవారికి అయితే మాత్రం స్వీట్స్ తీసుకెళ్తున్నారండి. దీంట్లో అరిసెలు ఉన్నాయంట, పాలకోవాలు, ఇదిగోండి చిలకలు, ఇదిగోండి లడ్డు, ఇగో మైసూర్ కోపులు అండి. మొత్తం అమ్మవారికి తీసుకెళ్తున్నారండి. ఇప్పుడు చూడండి, ఇదిగో తమలపాకులు అండి, ఇదిగో కాయలు, ఇగో చూడండి అరటిపళ్ళు, బత్తాకాయలు చాలా ఉన్నాయండి. ఇంకా ఇగో చూడండి గాజులు అయితే అమ్మవారికి ఐదు రకాల గాజులు అండి. ఇగోండి అమ్మవారికి గాజులు అయితే ఇక్కడ చాలా చక్కగా ఉన్నాయండి అమ్మవారికి అయితే. ఇగోండి పూలు, గాజులు, పౌడర్ డబ్బా, పసుపు, కుంకుమ కుంకుమ అన్ని చాలా ఉన్నాయండి ఇక్కడైతే. ఇగోండి చీర, దువ్వెన, ఇగో చిలకం చీస, సెంటు బాట్లు, నెయ్యి పాలిషు, అద్దము అద్దము, పూలు, చీర అన్ని చాలా ఉన్నాయండి ఇక్కడైతే. చూడండి ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి. అమ్మవారికి అయితే కలకల్లాడిపోతున్నాయి అన్ని. అమ్మవారి సామాను మాత్రం ఇక్కడ చాలా బాగున్నాయండి. చూడండి, చూడటానికే కనుల పండుగగా ఉంది. ఇంకా అయితే ముత్తైదువులు అయితే ఇంకా రాలేదండి, కొంతమంది వచ్చేసారు. ఇదిగోండి ముత్తైదులు అయితే ఇప్పుడే వచ్చేస్తున్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చేస్తున్నారు. ఇదిగో మా వదిన గారు వచ్చారండి ముందు.
వచ్చారులే కానీ
అయితే మా చిన్నమ్మ గారు అయితే ఇప్పుడే అండి వచ్చేసారు.
ఇప్పుడా
అత్తయ్య గారు వచ్చి అసలు మెలకొండ చక్కగా అమ్మవారాలు కూర్చున్నారండి. చూడండి ఎలా కూర్చున్నారు.
నువ్వు పొంగల్ బిందె ఎత్తుకోవాలి. ఆడ పెట్టాలి అందరూ.
చూడండి, ఆడపడుచులు అయితే అందరూ వచ్చేసారండి. తలా ఒక వస్తువు అయితే పట్టుకున్నారు. ఇగో చూడండి చక్కగా ఉన్నారండి. అమ్మవారికి అయితే ఈరోజు సారి తీసుకెళ్తున్నారు మా ఊర్లో.
ఏదో ఒకటి అనండి అమ్మవారికి. ఏ ఉపకారం
కవర్ కవర్ పెట్టమ్మా.
పక్కన పెట్టు. అటే అటేలే. ఆ బిందె తీసుకో, నీళ్లు నీళ్లు చల్లుకొని ఆ బిందె తీసుకొని నీళ్లు చల్లుతా పోతున్నా. జై ఏదో ఒకటి అనండి. గోవిందా గోవిందా, బొడ్రాయి తల్లికి జై, బొడ్రాయి తల్లికి జై అని ఏదో ఒకటి అనండి అమ్మా.
కాళీ జై కాళీ జై జై కాళీ.
జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై కాళీ, జై జై కాళీ, జై కాళీ, జై కాళీ, జై జై కాళీ, జై కాళీ, జై కాళీ.
ఫస్ట్ అయితే ఏర్లంకం తల్లి గుడి దగ్గరకు అయితే వచ్చేసారండి. అమ్మవారికి సారు పెడుతున్నారు ముత్తైదులు. అమ్మవారికి అయితే ముత్తైదులు అయితే సారిస్తున్నారండి. ఇదిగో పూలు, గాజులు, కుంకుమ మొత్తం ఇస్తున్నారండి అమ్మవారికి. ఆషాఢ మాసం సందర్భంగా అమ్మవారికి అయితే సారీ అయితే ఫస్ట్ అమ్మవారికి ఏర్లంకం తల్లికి ఇచ్చేసారండి. ఇదిగోండి పోలేరమ్మ తల్లి గుడి దగ్గరకు అయితే వచ్చేసారు ముత్తైదులు. పోలేరమ్మ తల్లి గుడి దగ్గరకు అయితే వచ్చేసారు. అమ్మవారికి సారీ అయితే పెడుతున్నారండి. అమ్మవారి గుడి దగ్గరకు అయితే సారీ అయితే ఇచ్చేసారండి ముత్తైదులు. చూడండి తల్లి గుడి దగ్గరకు అయితే వచ్చేసారండి ముత్తైదువులు. అయితే వచ్చేసారండి ముత్తైదులు. అది అమ్మవారికి అయితే సార పెట్టడానికి అయితే వచ్చేసారు. అయితే వచ్చేసారండి ముత్తైదులు. అమ్మవారి దగ్గర అయితే ముత్తైదు అమ్మవారి దగ్గరకు అయితే అచ్చం తల్లి దగ్గరకు అయితే అమ్మవారి దగ్గరకు వచ్చేసారండి ముత్తైదులు. చూడండి ఎలా ఉన్నారు. చూడండి అమ్మవారి దగ్గరకు అయితే ముత్తైదులు వచ్చేసారండి.
చలిపిండి కూడా పట్టుకొని అందరిని తల ఒకటి పట్టు.
ఓకే అయిపోయింది.
సన్నటోళ్ళు లావుగా, లావుటోళ్ళు సన్నగా.
అమ్మవారికి అయితే సార్ అయితే పెట్టేశారండి ముత్తైదులు. ఇగో చూడండి, అదిగోండి పూలు, గాజులు, కుంకుమ అన్ని అమ్మవారికి అయితే సమర్పించేశారు.
జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై భవానీ.
ఆలయంలోకి అయితే వచ్చేసామండి. అమ్మవారికి అయితే సారి పెట్టడానికి ముత్తైదువులు పార్వతీదేవికి అండి. ఇప్పుడు ఇక
తిరుగు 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 కూర్చుంటే కూర్చో.
పార్వతీ అమ్మవారి దగ్గరకు అయితే వచ్చేసారండి ముత్తైదులు. అమ్మవారిని చూడండి, అసలు బాగుందండి, చక్కగా ఉంది, చూడ చక్కని తల్లి అండి.
పొంగల్ తప్పాలి, పొంగల్ ఏడే పెట్టమంటా లోపల.
పుణ్యకీర్తి పుణ్యలభ్య పుణ్యశ్రవణ కీర్తన పులోమజార్జిత బంధమోచని బంధురాలక
చూడండి అమ్మవారు చూడండి ఎలా ఉందో, చక్కగా ఉందండి అమ్మవారు. సారి అయితే సమర్పించామండి. ఇదిగో చూడండి, ఇదిగోండి అమ్మవారికి సారి అయితే సమర్పించుకున్నారు ముత్తైదువులు. పార్వతీ అమ్మవారికి అయితేనండి సమర్పించారు సారి అయితే ముత్తైదువులు. చూడండి అమ్మవారు చక్కగా ఉన్నారండి. చూడండి సారిని చూపిస్తున్నాను నేనైతే. ఇదిగో చూడండి ఎలా ఉన్నాయో ఒకసారి.
అటు స్వామిని
ఇదిగోండి ముత్తైదువులు అయితే.
యువతలు
ఫలింపుము నీ భక్తుల మరవిని పతితుల వేల్పు నీవమ్మ మా పూజలు కైకొనరావమ్మ ఆపదలన్నీ బాపుము జననీ అరమరనేటికి దయగం.
సారి పెట్టడం అయితే అయిపోయిందండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.